హలో ఎలుయ షాలో మేవరి వన్ అందరూ బాగున్నారండి క్షేమంగా మహోన్నతిని చాటున మనమందరం ఉన్నాం కాబట్టి మీరందరూ గృహంలోకి చేరి మీ యొక్క కుటుంబంతో సంతోషంగా ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లించటకు ఆయన సన్నిధిని కాసేపు మనమందరం కూడా మన సమస్యలన్నీ మర్చిపోయి మోకరిల్లుదాం ఆయన స్థుతిస్తాం కొనియాడదాం కృతజ్ఞతతో దేవుడికి వందనాలు చెల్లిస్తాం కళ్ళు మూసుకొని అందరూ ప్రార్థనలో ఏకీభవించండి స్థుతి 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 స్తోత్రము స్తోత్రము స్తోత్రం స్తోత్రము మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తిమంతుడ మీకు వందనాల స్థుతులు స్తోత్రాలు తండ్రి తండ్రి ఏసయ్య ఉదయం నుంచి ఈ సాయం సమయం వరకు మమ్మల్ని అందరినీ ప్రభా క్షేమంగా ఉంచి సజీవు లెక్కలో చేర్చి ప్రభా నీ సన్నిధిని ఈ విధంగా మమ్మల్ందరినీ తండ్రి ఏసయ్య ఉంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా ఇదిగోనైనా కీర్తనకారుడు అన్నట్టుగా మహోన్నతిని చాటను నివసించి వాడే సర్వశక్తులు నీడను విశ్రమించువాడు ఆయన నా ఆశ్రయము నా కోట నేను నమ్ముకుని నా దేవుడని నేను ఈ ఆహ్వాన గురించి చెప్పుచున్నాను అంటున్నారు ప్రభా విధంగా నేను మేము కూడా ప్రభు ఏసయ్య నీ చాటును నివసిస్తున్నాం ప్రభా నీవే మా ఆశ్రయమయ్యా మా కొండ మా కోట మా దుర్గా దుర్గాని నీవే తండ్రిసయ్య ఈరోజంతా ప్రభా నువ్వు కాచి కాపాడి ప్రభ తోడయు నడిపిన విధానాన్ని బట్టి అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు ఏసయ్య ఎన్నకపోయినా తండ్రి ఏసయ్య మరి ఆపదలు పొంచి ఉండగా ఎంతోమంది నన్ను చిక్కించుకోవాలని నన్ను తండ్రి నాశనము చేయాలని ప్రభా ఎంతోమంది గుంటలు తవ్వి ఉండగా ప్రభావ నువ్వు తన నాశనమైన కరమైన గుంటల నుండి పడకుండా నా ప్రాణాన్ని విమోచించిన విమోచ కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా ప్రభా పొచ్చున్న నుండి తండ్రి వేసయ్యా కాపాడి క్షేమంగా తన నన్ను గృహము చేర్చాడు ప్రభావ నీకు వందనాలు చెల్లిస్తానయ్యా ఏదో నా కుటుంబంతో సంతోషించుటకు భార్యతో బిడ్డలతో భర్తతో తండ్రి వేసిన మీరు సంతోషించుటకు మీరు ఇచ్చినటువంటి సువర్ణ అవకాశమును బట్టి మీకు వందనాలు అయ్యా అయా బ్రతికినంత కాలం నీకు సాక్షిగా ఉంటానయ్యా తండ్రి ఏసయ్య అయ్యా నీ రెక్కల నీళ్ళలో ప్రభావ మాకు క్షేమం ఉన్నది ప్రభావ చీకటిలో సంచరించినప్పటికీ తండ్రి పాడు చేయు రోగములు ఉన్నప్పటికీ ప్రభావ మమ్మల్ని క్షేమంగా ఉంచినందుకు వందనాలు చెల్లిస్తానంటూ ప్రభావ నీ సన్నిధిన విరిగిన హృదయంతో తండ్రి మోకరు జ్ఞాపకం చేసుకుంటున్నాను సహాయం చేయండి ప్రభా మరి తండ్రి ఎంతమంది యొక్క సన్నిధిన మోకరిల్లి ప్రభా ఇదిగో గర్భ ఫలం కొరకు తండ్రి అడుగుతున్నారో ప్రభా ఆశతో ఉన్నారో ప్రభా వారి బాధలతో తండ్రి కన్నీటితో దుఃఖములు కూడా నడిపించబడుతున్నారో ప్రభా అటువంటి వారిని బిడ్డి తండ్రినికి వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా సహాయం చేయండి అయ్యా వారి గర్భంలో తెరవండి ప్రభావ మరి శారాకు మీరు అన్నారు ప్రభా మీదడికి నీ వడిలో కుమారుడు ఉంటాడని సెలవిచ్చునా ప్రభా అన్నాకు అలాగే ప్రభు వేసే ఇచ్చి అవుతాండి అన్నా కన్నీటిని తుడిచిన దేవా చాలా నిందలను అవమానాలు కొట్టివేసిన దేవా మీకు వందనాలు ప్రభ అలాగే యొక్క తండ్రి గర్భఫలం కొరకు తండ్రి ఎదురు చూసిన ప్రతి ఒక్క బిడ్డ నిందని తండ్రి కొట్టివేయండి తండ్రి నీకు వందనాలు ప్రభా ఎవరైతే శరీరంలో బలహీనతలతో ఉన్నారో ప్రభా ఆత్మీయ జీవితంగా బలహీనతలతో ఉన్నారో అటువంటి వాడిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తాను ప్రభ సహాయం చేయండి ప్రభా వాడిని లేవనైతే నేను ప్రతి బంధకాల నుంచి ప్రభావాన్ని విడిపించండి తండ్రి విడిపించండి శక్తిగల నామంలో బలపరచండి ప్రభు ఏసయ్య మరి తండ్రి అనారోగ్యంగా ఉన్న వారు అందరినీ ముట్టండి ప్రభా స్వస్థపరచండి ప్రభా చీకటి శక్తుల చేత ప్రీదింపబడుచున్న వారు ఉన్నారయ్యా సహాయం కొరకు ప్రభు నాకు ఇక్కడి నుంచి సహాయం వచ్చి కుడల నా కళ్ళు ఎత్తుచున్నానని ప్రభు ఏసయ్య బాధపడుతూ కన్నీరు విడిస్తూ నిస్సహాయ స్థితిలో ఉన్నవారిని తండ్రి విడిపించండి తండ్రి ప్రతి బంధకములకు ఆజ్ఞాపించు తండ్రి ఎసయ సమతల గల భూమిపై నిడవబెట్టని నాయన ప్రభానికి స్తోత్రమేనా మరి ఎంతమంది యవన బిడ్డలు ఉన్నారు ప్రభా రక్షణ లేక నశించారు పోతున్నారు ప్రభా సహాయం చేయండి తండ్రి అగ్నిలో నుండి ఒకరిని లాగినట్లుగా ప్రభా నీ సన్నిధిని వారిని నిలవెట్టకు సహాయం చేయండి ప్రభా తండ్రి ఏసయ్య వారి యవన బలాన్ని నీకిచ్చుటకు సహాయం చేయండి తండ్రి వేషాలకులోనూ వేష సాంఘత్యములతోనూ ప్రభా అసంపూర్ణమైన జీవితం జీవిస్తూ చెడు వ్యసనాలకు బానిసలైపోయిన తండ్రి మా యొక్క యవ్వనస్తులను ఆశీర్వదించండి ప్రభా చూడండి ప్రభావ వారిని ప్రభా అటువంటి బంధకముల నుంచి విడిపించండి తండ్రి ఏసయ్య నీకు వందనాలు ప్రయాణించే వందని తండ్రి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభా వారికి తోడుగా నడిపించండి ప్రభ ఈ దూతలను కావుల మార్గం సలాలం చేయండి తండ్రి ఏసయ్య నీకు వందనాలు ప్రభా స్తోత్రములనైనా మరి ప్రభా ఎంతమంది తండ్రి బిడ్డలు అప్పుల బాధలతో ఉన్నారు ప్రభా ఏసయ్య వారి యొక్క నిందనని తీసివేయండి ప్రభా ఏ ఒక్కరు తండ్రి అప్పు కోసం వారి ఇంటి ముంగిటకు తండ్రి వచ్చి నిలబడకముందే తండ్రి ఆ అప్పులన్నీ సకాలంలో కొట్టివేయటకు తండ్రి తీర్చివేయటకు కావలసిన సామర్థ్యాన్ని దయచ్చేయండి ప్రభా జాబ్స్ని దీవించండి తను ప్రమోషన్స్ దయచేయండి ప్రభా బిజినెస్ చేయాలని ఎవరైతే తండ్రి ఆశపడుతున్నా అటువంటి వారికి మంచి అవకాశాలను దయచేయండి ప్రభా చదువుకుంటున్న బిడ్డలను సహాయం చేయండి ప్రభా వారి చదువుల్లో మంచి ఉత్తీర్ణతను దయ ఇచ్చేయండి మంచి జ్ఞానం దయ ఇచ్చేయండి విద్య ఎందుకు బుద్ధి ఎందు జ్ఞానం సహాయం చేయండి వారి యొక్క గోల్స్ రీచ్ అవ్వడానికి కావాల్సిన సహాయమును కావలసిన జ్ఞానములు వారికి దయచేయండి ప్రభు కోర్టు సమస్యలతో ఇబ్బందులతో తండ్రి అన్యాయమైన తీర్పునకు గొపడుతు తండ్రి ఎక్కడ మాకు అన్యాయం జరుగుతుందో అని ప్రభావ ఎంతగానో బాధపడుతున్నవన్నారు ప్రభా సర్వలోక న్యాయాధిపతి నీవే తండ్రి వారికి న్యాయంను జరిగించండి తండ్రి మంది తమ కుటుంబ పోషణ కొరకై ప్రభా విదేశాల్లో ఉన్నారు ప్రభా అటువంటి వారిని దీవించండి ప్రభా ఆశీర్వదించండి తండ్రి ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతిభిడను పేరు పేరున ఆశీర్వదించండి ప్రభావ లివర్ క్యాన్సర్తో బాధపడుతున్నామని ప్రార్థన అవసరం అడిగి ఉన్నారు ప్రభా సహాయం చేయండి తండ్రి వారిని ముట్టండి తండ్రి స్వస్పరచండి తండ్రి ఎవరైనా చిన్న బిడ్డ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాడు పన్నెండు గంటల తర్వాత నిద్రపోవట్లేదు ఏమైంది అర్థం కావట్లేదు నాన్ ఏడుస్తున్నారని ఏడుస్తున్నానని వారు మొరుపెట్టి ఉన్నారు ప్రభా ప్రార్థన సహాయం అడిగి ఉన్నారు ప్రభా సహాయం చేయండి ప్రభా ఆ బాబును తన చిన్నబిడ్డను ముట్టండి ప్రభా స్వస్థపరచండి తండ్రి ఐసీలో ఉన్నారు ప్రార్థన చేయండి అని తండ్రి ఏసై మరి రిక్వెస్ట్ పెట్టినారు ప్రభా సహాయం చేయండి ప్రభా వారిని ముట్టండి ప్రభా స్వస్థపరచండి ప్రభా అన్నిటినీ చూచుచున్న దేవుడు నీవేనైనా మరొక అవకాశం దయచేయండి ప్రభ మరొక్క అవకాశం దయచేయండి ప్రభా వారి యొక్క ఆత్మ నశించి పోకున్నట్లుగా ప్రభా నిన్ను తెలుసుకొని మారు మనసు పొంది నీ యొక్క సిల్వ చింతగా రావడానికి మరొక అవకాశం దయచేయండి ప్రభా ఎప్పుడు ప్రభా మమ్మల్ని చేయి విడవని దేవుడు నీవేనాయన శ్రమలోనైనా దోడై మిమ్మల్ని విడిపించి గొప్ప చేస్తాను చేత మిమ్మల్ని తృప్తిపరుస్తానని ప్రభు ఏసయ్య వాగ్దానం చేసిన దేవుడు ప్రభా నీ వాగ్దానం అన్ని తండ్రి ఏసయ్యా మర్చిపోలేనివి ప్రభావ అవన్నీ నెరవేరటకు మమ్మల్ని స్వతంత్రించుకున్నట్టు ఇచ్చిన ప్రభా అటు వాగ్దానం స్వతంత్రం చేసుకుంటుకు సహాయం చేయని ప్రభా ప్రతి ప్రతిబుడను పేరు పేరున నీ పాద సన్న సమర్పిస్తూ ప్రభా ఇంకా ఏమైనా అవసరతలు అడగకుండా ఉంటే అవి కూడా మీకు తెలుసు తెలుసుకొని కదండీ చేయమని సమస్తం యొక్క చింత యావత్తు మీ పాదం దగ్గర సమర్పించుకుంటూ త్వరలో నా వేస్తున్నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ మేన్ ఆ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ దయచేసి అందరూ కూడా వాక్యం లైక్ చేయండి మీ యొక్క ప్రార్థన వసతులు కామెంట్ ద్వారా తెలియచేయండి మీ యొక్క కుటుంబ సభ్యులకు షేర్ చేయండి థ్యాంక్ యూ ఆల్